ఇక మరో breaking news చూస్తున్నాం. నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏసీబీ దాడులు చేసింది. ప్రగతి నగర్ సబ్ స్టేషన్ అసిస్టెంట్ ఇంజనీర్ గా పనిచేస్తున్న జ్ఞానేశ్వర్ ఏసీబీకి పట్టుబడ్డాడు. పదివేల రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా చిక్కాడు. మిథిలానగర్లోని ఓ బిల్డింగ్ ముందు ఉన్న ట్రాన్స్ఫార్మర్ కేవీ లైన్ మార్చేందుకు నెల రోజుల క్రితం కాంట్రాక్టర్ ను యాభై వేలు లంచం డిమాండ్ చేశాడు. చివరకు ముప్పై వేలకు బేరం కుదిరింది. ఈ క్రమంలో బుధవారం మధ్యాహ్నం తన కార్యాలయంలోనే సదరు కాంట్రాక్టర్ నుంచి పదివేల రూపాయలు లంచం తీసుకుంటుండగా పక్కా సమాచారంతో ఏసీబీ అధికారులు జ్ఞానేశ్వర్ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అనంతరం Rangareddy range A C B D S P Anand ఆధ్వర్యంలో నాలుగు గంటల పాటు సోదాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ డీసీపీ ఆనంద్ మాట్లాడుతూ ప్రగతి నగర్లోని ఏఈ కార్యాలయంతో పాటు ఆర్టీసీ క్రాస్ రోడ్లోని ఏఈ నివాసంలోనూ తనిఖీలు చేశామని చెప్పారు. అలాగే ఆఫీసు వద్ద ఉన్న కారులోనూ సోదాలు చేశారు.